హాయ్ అన్నలు, నమస్తే. మీరు చూస్తున్నారు Sri Venkateswara tractor YouTube channel. అయితే ఈ రోజు మన ముందుకు వచ్చిన బండి John Deere five zero four five D. ఇది ఫార్టీ ఫైవ్ హెచ్పి బండి అన్న, రెండు వేల పద్దెనిమిది మోడల్ బండి. మీరు చూసుకోండి. ముంగ టైర్లు సీల్ టైర్లు ఉన్నాయన్న, సి ఎయిట్ నైంటీ పర్సెంట్ ఉంటాయి. వెనుక టైర్లు గ్రూప్ టైర్లు ఉంటాయి. బండి నీట్గా ఉన్నదన్న, ఎటువంటి డెంటింగ్ అట్లాంటిది ఏం కాలేదు. పెయింట్ టచ్ అప్లు అయితే అయినాయి. మనకు పంపు మీద కూడా పద్దెనిమిది ఉంటుంది అన్న, చూసుకోండి. రెండు వేల పద్దెనిమిది ఐదో నెల బండి. వెనుక డెక్స్లో కలర్ అయింది. మడికలకు టచ్ అప్ అయిందన్న, కలర్ టచ్ అప్. ఇండికేటర్లు గిట్ల అంతా పర్ఫెక్ట్ ఉన్నాయి. కమర్షియల్ బండి ఇది. ఇచ్చి కూడా వస్తుంది బండితోటి. హైడ్రాలిక్ పట్టీలు కూడా నీట్గా ఉన్నాయి. మీరు మడికట్లు కూడా చూసుకోవచ్చు, నీట్గా ఉన్నాయి. డెక్స్లకు అయితే పెయింట్ అయింది, మిగతా అంతా ఓకే, పర్ఫెక్ట్ ఉంది. ముంగ టైర్లు సీల్ టైర్లు సియట్ కంపెనీ. అన్న, ఈ John Deere five zero four five D రెండు వేల పద్దెనిమిది మోడల్ బండి అన్న ఇది. దీనికి నాలుగు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నాం. మా లొకేషన్ వచ్చేసి కామారెడ్డి డిస్టిక్, మహీంద్రా షోరూమ్ పక్కన మారుతి షోరూమ్ ఆపోజిట్లో ఉంటుంది అన్న బండి. మీరు చూసుకోండి, నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కాల్ చేయండి. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఎవరికైనా ఫైనాన్స్ కావాలన్నా ఇప్పిస్తాము. ఫోర్ ల్యాక్స్ వరకు ఫైనాన్స్ వస్తుంది, సిబిల్ ఓకే ఉంటే.